Hi friends, welcome back to our channel. Friends, మనకు నిన్న తెలంగాణ అసెంబ్లీలో జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన చర్చ అనేది వచ్చింది. సో ఈ చర్చలో ప్రభుత్వం నుంచి ఏ సమాధానం వచ్చింది, ప్రభుత్వం తరపు నుంచి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మనకు ఆన్సర్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ ఎప్పటిలాగానే ఒక పదాన్ని అయితే వాడారు, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, త్వరలో. సో మన ఆస్పిరెంట్స్లో ఎవరికైనా త్వరలో అనే పదానికి నిర్వచనం కనుక తెలుసుంటే కింద కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఇది గత ప్రభుత్వము త్వరలో, ఇప్పుడు త్వరలోనే. త్వరలో అంటే ఇప్పుడు దానికి టైం లిమిట్ అనేది ఉందా లేదా తెలిస్తే మీరు కింద కామెంట్లో చెప్పండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చర్చ జరిగిందో ఒకసారి చూద్దాం. నిరుద్యోగ అభ్యర్థులందరికీ సర్కారు కొలువులు ఇవ్వలేము, ఇదివరకే జాబ్ క్యాలెండర్ ప్రకటించాం, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నిరుద్యోగ అభ్యర్థులందరికీ సర్కారు కొలువులు ఇవ్వలేమని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కుండబద్దలు కొట్టారు. రెండేండ్లుగా ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగుల ఆశలపై నీళ్లు కుమ్మరించారు. ఏటా రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పిందంతా జాబ్ క్యాలెండర్ అని డబ్బా కొట్టిందంతా బోగస్ అని చెప్పకనే చెప్పారు. సో మంగళవారం శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సందర్భంగా కాంగ్రెస్ సభ్యులు వెంకట్ భానుప్రసాద్, బీజేపీ సభ్యులు కొమరయ్య, అంజిరెడ్డి. సో వీళ్ళు మనకు పట్టభద్రుల ఎమ్మెల్సీలు, అంజిరెడ్డి గారు అదేవిధంగా కొమరయ్య గారు. సో ఇక్కడ అంజిరెడ్డి గారు ప్రధానంగా మనకు పట్టభద్రుల ఎమ్మెల్సీ, ఇంకొక పట్టభద్రుల ఎమ్మెల్సీ కూడా ఉన్నారు మనకు తీన్మార్ మల్లన్న. ఆయన అయితే ఈ అంశాన్ని పక్కన పడేశారు, ఆయన ఫుల్ టైం బిజీ రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు. సో అదేవిధంగా వీళ్ళు అడిగిన క్వశ్చన్స్కి శ్రీధర్ బాబు గారు సమాధానం ఇస్తూ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సో ఇక్కడ ఏం మాట్లాడారు? ప్రభుత్వ రంగంలోనే ఉపాధి అవకాశాలు అంటే కుదరదు. ప్రస్తుతం రాష్ట్రంలో వేలాది మంది గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లుగా ఉండి ఉపాధి లేని వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోనే డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి అంటున్నారు. సో ఏదైతే మనకు గ్రూప్ వన్, పోలీస్ కానిస్టేబుల్ ఇవన్నీ కలిపి గ్రూప్ ఫోర్ కలిపి డెబ్బై వేలు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది అందరికీ తెలుసు మనకు ఈ నోటిఫికేషన్స్ అనేది ఎప్పుడు వచ్చాయి అనేది. సో మైనారిటీ వర్గాల అభ్యర్థులు, బడుగు బలహీన వర్గాల వాళ్ళే ఈ యొక్క నోటిఫికేషన్లో ఎక్కువ సెలెక్ట్ అయ్యారని చెప్తున్నారు. So group one, group two, group four పరీక్షలు నిర్వహించామని తెలిపారు. జాబ్ క్యాలెండర్పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇప్పటికే అసెంబ్లీలో ప్రకటించారని, దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. ఎస్సీ బీసీ రిజర్వేషన్ను దృష్టిలో పెట్టుకొని జాబ్ క్యాలెండర్ను రూపొందిస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. సో ప్రభుత్వం చెప్తున్న సమాధానం ఏంటంటే జాబ్ క్యాలెండర్ ఎందుకు ఆలస్యం అవుతుందంటే ప్రధానంగా ఈ బీసీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ సంథింగ్ ఎంతో పెంచారుగా. సో రీసెంట్గా పెంచిన ఆ బిల్లు ఆలస్యం అవుతుంది. ఆ బిల్లు అనేది గవర్నర్ గారు ఆమోదించలేదు, అది ప్రెసిడెంట్కి రిఫర్ చేశారు. సో ఆ బిల్లు అనేది దానికోసం వేచి చేస్తున్నాము, దానికోసం వేచి చూస్తున్నాం అనేది ఒక సమాధానంగా కూడా చెప్పడం జరిగింది. సో ఫైనల్గా వీళ్ళు చెప్పింది ఏంటిదంటే త్వరలో, త్వరలో అనే అంశానికి మాత్రమే వీళ్ళు ప్రాధాన్యత అనేది ఎక్కువ ఇచ్చారు. సో ముఖ్యమంత్రి గారు ఏమన్నారు ఆ ప్రెస్ మీట్లో, అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. కాకపోతే ఎలాంటి స్పష్టమైన ప్రకటన అయితే మనకు రాలేదు. న్యూస్ పేపర్లో కూడా ఈ అంశానికి పెద్ద కవరేజ్ ఏం లేదండి. ఇది ఓన్లీ నమస్తే తెలంగాణలో మాత్రమే వచ్చింది. వేరే న్యూస్ పేపర్స్ అన్నీ చెక్ చేశాను, దేంట్లో కూడా ఈ అంశానికి పెద్ద ప్రాధాన్యత కూడా లేదు. మరి ప్రభుత్వం యొక్క కన్సర్న్ ఏ విధంగా ఉంది? ముఖ్యమంత్రి గారు ఆ రోజు జర్నలిస్ట్ అడిగారు కాబట్టి ఏదో దాటవేసే ధోరణితోటి ఆ సమాధానం అని చెప్పారు. అసెంబ్లీ వాయిదా కూడా పడింది, అసెంబ్లీ నిరవధిక వాయిదా పడింది. మళ్ళీ బడ్జెట్ సమావేశాలు అప్పుడే సమావేశం అనేది జరుగుతుంది. అప్పటిదాకా ఇదే సమాధానం అన్నమాట మనకు. బడ్జెట్ సమావేశాలు అప్పుడు మళ్ళీ జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారా లేదనేది అది అప్పటి అంశం. సో చూద్దాం అప్పుడు ఎట్లా ఉంటుందో. సో ప్రభుత్వం యొక్క కన్సర్న్ కనుక చూసినట్లయితే ఈ జాబ్ నోటిఫికేషన్స్ సంబంధించి ఏదో ఒక ఎలక్షన్స్కి మాత్రం దీన్ని వాడుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏది ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ పెట్టినప్పుడు ఈ జాబ్ నోటిఫికేషన్స్ రిలీజ్ చేసి ఆస్పిరెంట్స్ అందరినీ సైడ్ చేయడానికి. సో ఇలాంటి ఏదో హిడెన్ ఎజెండా ప్రభుత్వం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ప్రజెంట్ వన్ ఆర్ టూ మంత్స్లో మనకు దీని మీద ఒక ఫైనల్ డిసిజన్ కూడా వస్తుంది ఎలక్షన్కి సంబంధించి. సో ఆస్పిరెంట్స్ అందరూ మరి ఏం చేయాలి? మీరు చదవాలా వద్దా, ఏదైనా జాబ్స్కి వెళ్ళిపోవాలా అంటే first of all government job notifications ఎప్పుడు ఇచ్చినా కూడా మీరు ఎంతవరకు రెడీగా ఉన్నారు. సో ఈ రెడీనెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే నోటిఫికేషన్ ఇచ్చింది, రేపే ఇస్తామని ప్రభుత్వంలో శ్రీధర్ బాబు గారు ప్రకటించారనుకో, మీరు ఎంతవరకు రెడీగా ఉన్నారు? మనకు గతంలో రెండు సంవత్సరాల టైం వచ్చిందండి గ్రూప్ టూకి గ్రూప్ త్రీకి. రెండు సంవత్సరాల టైం ఇచ్చినా కూడా మనం ఉద్యోగం అనేది సాధించలేకపోయాం. ఇప్పుడు నోటిఫికేషన్ వస్తే మనం ఉద్యోగం సాధించగలుగుతామా? నోటిఫికేషన్ వస్తే త్రీ మంత్స్ మూడు నెలల్లో నోటిఫికేషన్ వస్తే ఎగ్జామినేషన్ అనేది పెట్టాలి. మూడు నెలల్లో ఎగ్జా ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తే మనకు జాబ్ వస్తుందా? రెండు సంవత్సరాలు టైం ఇస్తేనే జాబ్ రాలేదు. సో దీన్ని ఒకసారి మనం సమీక్షించుకోవాలి. మనం అనేది మన ప్రిపరేషన్లో చాలా చేంజెస్ కూడా చేసుకోవాలి. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది కాకుండా వచ్చినప్పుడు నేను జాబ్ కొట్టగలుగుతాను అనే రెడీనెస్ అనేది మీ దగ్గర మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మళ్ళీ తర్వాత మనం వాయిదాలు వేయాలి. మూడు నెలల తర్వాత ఎగ్జామ్ పెడితే నోటిఫికేషన్ వచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు నోటిఫికేషన్ వచ్చి మూడు నెలల తర్వాత ఎగ్జామినేషన్ అన్నారనుకోండి, మళ్ళీ వాయిదా వేయాలి వాయిదా వేయాలని మళ్ళీ సిలబస్ కంప్లీట్ కాలేదు, మాకు టైం ఇవ్వలేదు, సో ఆ అంశాలకు వెళ్ళిపోతాం. దానివల్ల ఏమవుతుంది, వాయిదాల వల్ల ఏ ఒక్క నిరుద్యోగ అభ్యర్థి లాభం పొందలేదండి. అందరూ కూడా గ్రూప్ ఫోర్ ఇదివరకే సెలెక్ట్ అయిన వాళ్ళు, పంచాయతీ సెక్రటరీ సెలెక్ట్ అయిన వాళ్ళు, వాళ్ళే మళ్ళీ గ్రూప్ టూ గ్రూప్ త్రీ అనే జాబ్స్ అనేది కొట్టుకొని పోయారు. ఎందుకంటే రెండు సంవత్సరాల టైం అంటే వాళ్ళు దాన్ని విజయవంతంగా సద్వినియోగం చేసుకున్నారు. వాళ్ళు ఒక గంట చదివింది మనం ఒక రోజు చదివింది సమానం. కాబట్టి మనం వాయిదాలకు అనేది వ్యతిరేకంగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాయిదాలు అనేది వేయకుండా ఎగ్జామినేషన్ టైం టేబుల్ ప్రకారమే జరగాలి. నోటిఫికేషన్ వచ్చే టైం వరకే మన సిలబస్ అనేది నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసుకుని ఉండాలి. సో ఇది ఒక ఆస్పిరెంట్కు ఉండవలసిన ప్రధానమైన లక్షణం. బడ్జెట్ సమావేశాల్లో దీనికి సంబంధించిన ఒక కంక్లూజన్, అదేవిధంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్కి సంబంధించిన కంక్లూజన్ కూడా వస్తుంది. కాబట్టి మ్యాక్సిమం టూ are three మంత్స్లో జాబ్ నోటిఫికేషన్ సంబంధించి ఈ త్వరలో అనే పదానికి కూడా నిర్వచనం వస్తుందనే ఆశిద్దాం. సో మీ యొక్క ప్రిపరేషన్ మాత్రం ఎక్కడా కూడా ఆపకుండా ఈ ఎంతవరకు రెడీ ఉన్నామనేది మీరు ఆలోచించుకొని మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. So thank you friends, thank you.